ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఈ వీడియోలో మేము గోకర్ణలో నారాయణ్ బలి పూజ గురించి చెప్పలేని ఆరు నిజాల గురించి వివరించడానికి ప్రయత్నిస్తున్నాము. వాస్తవం సంఖ్య 1. నారాయణ బలి పూజకు గోకర్ణం ఎందుకు అనువైన ప్రదేశం? గోకర్ణ దాని సహజమైన బీచ్లు మరియు ఆలయ పట్టణాలకు ప్రసిద్ధి. శివుడు ఆత్మలింగ రూపంలో ప్రత్యక్షమైన కొన్ని ప్రదేశాలలో గోకర్ణం ఒకటి అని నమ్ముతారు. ఈ ఆలయాన్ని మహాబలేశ్వర దేవాలయం అంటారు. పవిత్రమైన ఆత్మలింగం ఉన్న ఆలయం. అరేబియా సముద్రం ఒడ్డున ఉన్న పట్టణం దాని ఆధ్యాత్మిక మనోజ్ఞతను పెంచుతుంది మరియు గోకర్ణం అత్యంత శక్తివంతమైన కేంద్రం. గోకర్ణ యొక్క గొప్ప సాంస్కృతిక వారసత్వం మరియు అనేక పురాతన దేవాలయాల ఉనికి పట్టణం యొక్క ఆధ్యాత్మిక వాతావరణానికి దోహదం చేస్తుంది. పైన మరియు అత్యంత అర్హత కలిగిన వేద నిపుణుల లభ్యత మరియు కోటి తీర్థం యొక్క ఉనికి. నారాయణ బలి పూజ చేయడానికి కోటి తీర్థ పవిత్ర స్థలం. వాస్తవం సంఖ్య 2. గోకర్ణంలో కోటి తీర్థం యొక్క ప్రాముఖ్యత. ఆధ్యాత్మిక ప్రాముఖ్యత. కోటి తీర్థం నారాయణ బలి పూజ చేయడానికి అత్యంత పవిత్రమైన ప్రదేశాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఈ ప్రదేశం గోకర్ణ మహాబలేశ్వర్ ఆలయానికి దాదాపు 200 మీటర్ల దూరంలో నడవదగిన దూరంలో ఉంది. ఇది ఆచారం యొక్క ఆధ్యాత్మిక ప్రయోజనాలను పెంచుతుందని నమ్ముతారు. పూజ చేయడానికి ముందు కోటి తీర్థంలోని పవిత్ర జలాల్లో స్నానం చేయడం వల్ల మనస్సు, శరీరం మరియు ఆత్మశుద్ధి అవుతాయని, భక్తుడిని ముందుకు సాగే లోతైన అనుభవానికి సిద్ధం చేస్తుందని చెప్పబడింది. దాదాపు 80% మంది ప్రజలు ఇక్కడ పూజలు నిర్వహిస్తారు. చారిత్రక ఔచిత్యం. పురాతన గ్రంథాల ప్రకారం కోటి తీర్థం శివుడు విష్ణువుకు బలి అర్పించిన ప్రదేశం. ఇది ఇద్దరు దేవతల ఐక్యతను సూచిస్తుంది. వాస్తవం సంఖ్య 3. నారాయణ బలి పూజ వ్యవధి. మామూలుగా ఈ పూజ ఒకరోజు. ప్రత్యేకమైన మరియు వ్యక్తిగత పూజ. కానీ పూజలు చేసే క్రమం ఉంది. నారాయణ్ బలి పూజ, త్రిపిండి మరియు అవసరమైతే నాగబలి. అయితే కొద్దిమంది పూజారులు 2 రోజులు నిర్వహిస్తారు. 2 రోజులు అంటే 50% మొదటి రోజు మరియు 50% రెండవ రోజు. మీరు ఒక రోజు లేదా 2 రోజులు నిర్వహించినా పూజ వ్యవధి ఒకేలా ఉంటుంది. మొత్తం పూజ వ్యవధి 3 గంటల నుండి 4 గంటల వరకు ఉంటుంది. ఇది తిల హోమం సంఖ్య మరియు బ్రాహ్మణుల సంఖ్యపై ఆధారపడి ఉంటుంది.
వాస్తవం సంఖ్య 4 నారాయణ్ బలి పూజా విధానాలు. నారాయణ్ బలి సంకల్ప్, వినాయక పూజ, కలశ స్థాపనే, ప్రేత ఆవాహనే, బ్రహ్మ, విష్ణు, యమ, రుద్ర, సవిత్ర గాయత్రి మంత్రం, దశపిండ ప్రధానం, పంచక శ్రాద్ధ, నారాయణ బలి హోమం, తిలహోమం, పూర్ణోహతి, విసర్జనే మరియు ప్రక్షాళన, ప్రసాదం. వాస్తవం సంఖ్య 5 నారాయణ బలి పూజ ఎప్పుడు చేయాలి? గోకర్ణంలో ప్రతిరోజూ ఈ పూజ జరుగుతుంది. గోకర్ణం పుణ్యక్షేత్రం మరియు నారాయణ బలి పూజ కోసం ఉద్దేశించిన పవిత్ర స్థలం. నక్షత్రం లేదా రాశి ఆధారంగా శుభదినాలు నిర్ణయించబడవు. అయితే మీరు అగ్ని రోజులలో ఏదైనా ఒక రోజున ప్రదర్శించవచ్చు, లేదా ఏదైనా అమావాస్య రోజున, లేదా పితృపక్ష సమయంలో. వాస్తవం సంఖ్య 6 పూజ సమయంలో మరియు విచారణ సమయంలో పూజారులు మాట్లాడే భాషలు. గోకర్ణ పూజారులు హిందీ, కన్నడ, తెలుగు, మరాఠీ, ఇంగ్లీష్, కొంకణి మాట్లాడతారు. కొంతమంది పూజారులు తమిళం మరియు మలయాళం కూడా మాట్లాడతారు. పూజ అంతా సంస్కృతంలో మాత్రమే. పూజారులు కమ్యూనికేషన్ ప్రయోజనం కోసం మరియు స్థానిక భాషలో పూజ విధానాలను వివరించడానికి ఇతర భాషలను ఉపయోగిస్తారు. గోకర్ణలో నారాయణ్ బలి పూజ యొక్క ఆధ్యాత్మిక యాత్రను స్వీకరించడానికి గోకర్ణ పూజ సేవలు మరియు పుణ్యాశ్రమాన్ని సంప్రదించండి.